ఇప్పుడు ఈ కేసీఆర్ వచ్చినా బాగున్నా, కేసీఆర్ బాగున్నా, రేవంత్ రెడ్డి వచ్చినా బాగున్నా?
రేవంత్ రెడ్డి వస్తేప్పుడైతే కొంచెం ఫ్రీ బస్సులు గట్టా వచ్చేది.
హ్మ్.
హ్మ్. అంతే. అదే ఆయనేమో మరి అంటే ఉన్న ఈ పథకాలైతే ఏమి ఆరు పథకాలు ఇచ్చారు కానీ ఏమీ ఇవ్వలేదు.
హ్మ్.
కానీ రేవంత్ రెడ్డికే ఒక ఫ్రీ బస్ అయితే అందరికీ
ఇప్పుడు కరెంట్ కానీ రెండు వందల యూనిట్లు మీకు అది రెండు వేల ఐదు వందలు, గ్యాసు ఐదు వందలు ఏ ఒక్కటి వస్తలేవు.
మాకదేం లేవండి. మాములుగా ఎక్కువే. హుహు. హుహు.
హ్మ్.
అంతా అయితే ఓన్లీ క ఏదో మాకు రేషన్ కార్డు కూడా మేము అడు పెట్టినా సరే ఇత్తలేదు.
ఉందా? రేషన్ కార్డు ఉందా మీకు? హ్మ్.
రేషన్ కార్డు ఇస్తన్నారు, దానికి లేదు. డబుల్ బెడ్‌రూమ్ ఇల్లు ఇస్తున్నారు, అది కూడా లేదు.
హ్మ్.
ఆహ్, మళ్ళా గ్యాస్ కూడా ఇస్తున్నారు, అది కూడా లేదు. కరెంట్ బిల్ తగ్గిస్తున్నారు, అది కూడా లేదు.
హ్మ్.
ఏమీ లేదు ఇంకా.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది? ఇప్పుడు పది సంవత్సరాల నుంచి ఎప్పుడు అప్లై చేసినా రాలేదా?
అస్సల రావట్లేదు.
హ్మ్. ఏమంటారు అప్లై?
ఎన్ని ఇప్పుడు నాలుగోసారి మేము పెట్టేది.
నాలుగోసారి.
హ్మ్.
హ్మ్.
ఏదో ఒకటి చెప్తున్నారింకా.
కిరాయే మీరు ఉండేది?
మేము కిరాయే.
హ్మ్.
ఒక కిరాయి కట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. కాకపోతే ఇంకా ఏం చేస్తాం, ఒక రూమ్‌కే ఎనిమిది వేలు, పది వేలు అడుగుతున్నారు ఇంకా.
హ్మ్.
హ్మ్. మాలాంటోళ్ళు ఏంటంటే ఇక కూలి పని చేయడం, ఆటిలకే వేయడమే ఇంకా. కానీ ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు కానీ లేనోళ్ళకి అసలా ఇస్తలేదు.
హ్మ్. హ్మ్. బియ్యం వస్తాయా మరి? సన్న బియ్యం
మాకేమి రావమ్మ. హుహు. మాకు రేషన్ కార్డే లేదు కదా!
లేదు కదా?
హుహు. మాకు రేషన్ కార్డు ఓన్లీ చేసాం.
అప్లై చేసిందా మరి? ఇప్పుడు మొన్న ఇస్- కొంతమందికి వస్తున్నాయి అంటారు కదా.
వస్తున్నాయి కానీ మాకు రావట్లేదు మరి. మరందరికీ చాలా మందికి ఇల్లు వచ్చినాయంటే మరి ఇల్లులు నాకైతే రాలేదు. అప్పటికే నాలుగు సార్లు పెట్టిన ఇంటి గురించి కూడా. అది కేసీఆర్ ఉన్నప్పుడు పెట్టా. ఇప్పుడు మా రేవంత్ రెడ్డి కూడా అప్పుడు అప్లై చేయమంటే గ్యాస్ బండికి అన్నీ చేయమంటే అన్నిట్లో చేసాం. మళ్ళీ అదేదో గ- గృహ పథకం ఏదో అంట, అది కూడా రాలే, ఏమీ రాలే.
ఇందిరమ్మ ఇల్లు.
ఆ, ఇందిరమ్మ ఇల్లు ఇంకోటి కూడా ఏదో అన్నారు, స్త్రీ పథకం ఏదో అన్నారు, అది కూడా రాలేదు.
హ్మ్.
పదిహేను వేలు వస్తాయి ఏదో అన్నారు, అవి ఏమి రాలే.
లోన్ కూడా పెట్టిండు మీకు కొన్ని కొన్ని లోను, మహిళా లోను.
ఆ! లోన్ విషయంలో మేమైతే పెట్టలేదు కానీ, మేము పెట్టివే పెట్టేదల్లా గ్యాస్ గురించి, డబుల్ బెడ్‌రూమ్ గురించి పెట్టాము.
హ్మ్. హ్మ్.
అయ్యేమి రాలేదింకా.
ఓకే.
హుహు.
ఓకే. ఉంటుందా మరి? వాటర్ వస్తున్నాయా?
వాటరు వాటర్ కూడా మధ్యాహ్నం అప్పుడు వస్తున్నాయి ఇంకా.
మధ్యాహ్నం డే బై డేనా మళ్ళీ అది కూడా?
హ్మ్. ఆ! అది కూడా చాలా ఇబ్బందిగా ఉంది వాటర్ ప్రాబ్లమ్.
తాగేటి అంటే రెగ్యులర్ యూజ్ చేసేటి.
హ్మ్. ఆ!
హ్మ్.
అది అంతకుముందు అంటే బానే మార్నింగ్ ఆరింటికే వచ్చేవారు.
అంతకుముందు?
ఇప్పుడు ఒక మారే ఒక అతను మారగాల చాలా లేట్‌గా ఇస్తున్నాడు. ఇబ్బందిగా పాపం కూలి పని చేసిన వాళ్ళందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారన్నమాట.
హ్మ్.
ఆ?
ఆ! ఎన్నికలు ఎన్నికలు ఎవరికి వేద్దాం అనుకుంటుర్రు?
ఉం.
ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
ఏమో అప్పుడు ఎట్లా అవుతుందో, వాళ్ళకి ఏ బుద్ధి అవుతుందో వాళ్ళకి వేస్తామో తెలియదు కదమ్మా. ఇప్పుడు సంది ఏం చెప్పాలి?
ఆ! అవునవును. అవును.
అప్పుడు ఎట్లా అవుతుందో వాళ్ళకి తెలుసమ్మా.
మీరేమనుకుంటుర్రు?
ఏమనుకుంటారు ఇంకేమనుకోలే.
హ్మ్. ఇంకేమనుకోలే?
ఏమనుకోలే.
ఆ! వాళ్ళ భార్యకు టికెట్ ఇచ్చిన ఆమె గెలుస్తుందా?
నాకేం తెలుసు, మీకే తెలుసు.
నాకే తెలుసా?
మరి మీకు తెలుసు, మాకేం తెలుసు.
ఆ! వేస్తారా ఆమెకు ఓటేస్తారా?
ఏమో వాళ్ళకేస్తారు అప్పటికి తెలియదు కదమ్మా. ఇప్పుడే ఇప్పుడు సంది ఎందుకు చెప్పాలి?
ఆ!
నచ్చిన వాళ్ళకి వేస్తారు కదమ్మా.
సరే, వా- వాళ్ళ ఆయన ఉన్నప్పుడు మూడు సార్లు ఉన్నాడు కదా, ఎమ్మెల్యేగా ఇక్కడ ఏం పనులు చేసిండు మీకు?
ఏమో ఏం చేయలేదు ఇక్కడ, రోడ్లు కూడా వేయలేదు. ఏం చేసాడు?
రోడ్లు కూడా వేయలేదా?
ఎక్కడ ఇలా రోడ్లు అమ్మ గలీజ్ గలీజ్ ఉన్నాయి, ఒక్క రోడే వేయలేదు.
ఆ. మొత్తం గుంతలు ఉండేనా? మొత్తం డ్రైనేజ్ ప్రాబ్లం.
గుంతలు ఉన్నాయి ఇంకా కూడా లేవా గుంతలు?
ఉమ్.
గుంతలు ఉన్నాయి, గుంతలు ఆడేసిండు అని ఏం చేయలేదు,
ఆ, మా నాకైతే ఆధార్ కార్డు పింఛని కూడా
డ్రైనేజీ
ఉమ్.
ఏం చేయలేదు.
రావట్లేదు.
గుంతలు అట్లే ఉన్నాయి, ఏం లేదు.
ఉమ్.
ఏం చేసిండు అని ఎక్కడికి వచ్చి
కాంగ్రెస్ అయినా
ఇంకేమున్నాయి ప్రాబ్లమ్స్ ఇక్కడ?
అంతే గవ్వే దేనిసి గుంతలే, రోడ్లు ఇంకేముంటాయి.
ఎవలకు పింఛను కూడా రాలేదట చెప్తాను.
ఉమ్. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఎట్లున్నాయి మరి?
నాకు పింఛని రాలేదు, ఇందిరమ్మ ఇల్లు కూడా రాలేదు.
ఎప్పుడు ఇప్పుడు రాలేదు కదా అమ్మ, వస్తుందేమో.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక.
ఇత్తనన్నా ఇయ్యలే గట్ట చెప్పరాదు,
ఈ ఇస్తామన్నా ఇవ్వలేదు,
ఉమ్.
ఇత్తనన్నా ఇయ్యలే.
ఇంకేం చేస్తాడు ఆయన?
ఇప్పుడు కరెంటు మీకు రెండు వందల యూనిట్లు పెట్టిండు, ఐదు వందలు గ్యాస్ ఇస్తా అన్నాడు.
ఏ ఏది ఏది ఇవ్వలేదు,
ఎవి ఏవి లేవు.
ఉమ్. అవి పెట్టిన పథకాలు ఒక్కటి కూడా అమలు కాలే.
ఏది ఇవ్వలేదు ఇంకా, అస్సలు కాలేదు,
ఒక్కడు కూడా రాలేదు, మాకు కూడా
ఉమ్.
రాలేదు.
రాలేదు.
పింఛనే రాలేదట, ఆమె భర్త
పింఛ
నాకు ఇందిరమ్మ
చనిపోయి
పింఛను కూడా రాలేదు.
ఇల్లు కూడా రాలేదు, పింఛని కూడా రావట్లేదు నాకైతే.
మీకా?
మా ఆయన చనిపోయిన కాడ నుంచి ఇక్కడే ఉంటున్నాం మేము, కానీ ఏమీ రాలేదు నాకైతే.
ఉమ్.
ఆ, మే నేను
ఏం పని చేస్తారు?
ఇళ్ళ పని.
వాచ్మెన్కి ఉంటాను.
వాచ్మెన్ కూడా
ఉమ్.
భర్త లేడు.
లేడు.
లేరు, మా బాబు నేను.
అదే అదే అప్లై చేసినా కూడా రాలేదు.
రాలేదు. అప్లై చేసిన వారు అన్నీ రాపిచ్చినారు, ఇస్తాను ఇస్తానన్నారు, ఏమీ లేదు, అసలు ఏమీ లేదు.
ఉమ్.
మాకు ఉండటానికి కూడా మాకు ఇల్లు లేక మేము ఇక్కడికి వచ్చి వాచ్మెన్కి ఉంటున్నాం ఉంటున్నాం ఏమి లేదు.
టీఆర్ఎస్ ఏమో, టీఆర్ఎస్
ఇక మా వానరమ్మ దగ్గరే పని చేసుకుంటాం.
మరి రేషన్ కార్డు ఉన్నదా మరి?
లేదు, మాకు రేషన్ కార్డు కూడా లేదు.
ఆధార్ కార్డు ఉన్నదా పోనీ?
ఆధార్ కార్డు ఉంది, ఆధార్ కార్డు పాన్ కార్డు ఉంది, కానీ రేషన్ కార్డు లేదు మాకు.
ఆ. ఉమ్. ఎన్నిసార్లు అడిగి ఉంటారు ఇప్పటికి మీరు ఒక బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు?
రాలే.
నాలుగైదు చుట్లు అడిగినాం.
ఉమ్.
ఇక అడిగి అడిగి సప్పుడు కాకుండా ఉన్నాను. ఇక ఎవరు తిరుగుతారు అటు ఇటు అని, చదువు లేదు ఏమీ లేదు. ఎటన్నా పోతే బయటికి రావటం పోవటం నాకు ఎటు దారి తెలియదు. ఇక అందు గురించి ఎందుకు అటు ఇటు తిరగటం అని చప్పుడు కాకుండా ఉంటున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక అంతవరకే.
ఓకే.
ఉమ్.
బియ్యం అన్న కనీసం తీసుకున్నాం అన్న కూడా లేదు, అది
లేదు, నాకు బియ్యం గియ్యం రేషన్ కార్డు కూడా లేదు.
కొనుక్కుంటారు ఇప్పుడు.
కొనుక్కొచ్చుకోవటమే బియ్యం.
ఆ.
ఏ అంతకుముందు లేదు, ఇంతకుముందు లేదు, అసలే లేదు.
అంతకుముందు? ఆ.
అంతకుముందు ఉంటే ఎప్పటికి వచ్చేదేనా ఇక.
ఆ, అసలుకే లేదు.
అదే అదే అదే.
మా ఆయన చనిపోయిన కాడ నుంచి కూడా మేము కొనుక్కొచ్చుకోవటం.
పింఛను పెంచుతానే పింఛను పెంచకనేపాయ,
పింఛని కూడా ఆ ఖైరతాబాద్ కాడికి అక్కడికి ఎక్కడికో వెళ్ళి తిరిగేసి తిరిగేసి వచ్చినాం బాబు నేను.
ఎవరు పింఛను మీ మీకు వచ్చేదా?
నాకు ఆ, అక్కడికెక్కడికో తిరిగి తిరిగేసేసి బాబుకి కూడా ఇసుకొచ్చేసేసి అమ్మ రాదు పెట్టదులే అని చప్పుడు కాకుండా ఉన్నాం.
ఆ.
ఇక బాబు చదువుతానికి తిరగటానికే సరిపోతుంది. ఇక ఏదో ఆ పింఛను గురించి చూసుకుంటే నేను చదువు ఎక్కడ పో పోగొట్టుకున్నాను పిల్లోడిని.
ఏదైనా ఒకటి వస్తే బాగుండు కదా ఏదైనా ఒకటి.
ఏదన్నా కూడా రావాలి కదా మరి. ఇక మనం వస్తుందనే ఆశపడి కదా నేను ఉండేది.
ఉమ్.
ఎవరికి నాతో పాటు రాపిచ్చిన ఆ అమ్మాయికి వచ్చింది మరి కా రేషన్ కార్డు, నాకు రాలేదు.
ఉమ్.
నాకంటే వెనకమాల అప్లై చేసినారు వాళ్ళు, వేరే వాళ్ళకి వచ్చింది, నాకు రాలేదు.
వేరే వాళ్ళకి వచ్చినాయా కొంతమంది? ఉమ్.
కనీసం నాకు అది అది రేషన్ కార్డు రాలేదు, ఇల్లు కూడా ఏమీ ఇవ్వలేదు. ఏమీ లేకుండా ఎట్లాగా మరి?
పింఛను లేదు.
పింఛని కూడా లేదు. ఇక నా జీతంతోనే నేనే తింటాను, మేము బాబుతోని దాంతోనే చదివించుకుంటున్నాం.
కనీసం ఇప్పుడు పెట్టిన కాంగ్రెస్ అయినా ఈ గ్యాస్ అయినా ఇట్లా పెడితే.
మీకు సేఫ్ అవ్వు కొంచెం.
గ్యాస్‌కి కూడా పెట్టినాను.
ఆ!
గ్యాస్‌కి, ఇంటికి, రేషన్ కార్డుకి అన్నిట్లికి పెట్టాను. ఏది దాంట్లో మూడిట్లో ఎక్కడ కూడా రాలేదు.
కాంగ్రెస్ లేదు, ఏది లేదు.
ఆ!
ఒక్కటి కూడా రాకపోతే ఇంకేం ఆశ వదులుకున్నాను ఇక.
మరి ఇప్పుడు ఏమనుకుంటుర్రు మీరు? ప్రభుత్వం
ఏమనుకునేదేముంది, ఆహ్, ఓట్లేసేటప్పుడు దేనికి వేయాలనుకుంటే దానికే వేయటం.
ఇష్టం.
ఇంక దే ఎవరికి ఇష్టమైతే ఆళ్ళకే వేయటం. ఇక లేకుండా శాంతం వదిలిపెట్టేసుకుని ఉండటమే. అంత కోపం వస్తుంది మరి ఇంకేం చేస్తాం.
వేరే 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 కాడ ఉన్నదా మీకు పొలం ఏమన్నా?
లేదమ్మా, మాకేమీ లేదు.
ఏది ఏం లేదు.
రెక్కల కష్టమే.
కూలి పనే.
కూలి పని చేసుకొని ఉండటమే. ఏమి లేదు. ఎక్కడా లేదు ఇక ఉండటం.
హ్మ్. మరి మీకు ఆహ్, ఏదన్నా ఏంది మీకు ఈ బియ్యం కాకుండా మీదేంది గ్యాస్ కాకుండా ఇంకా మీకు రెండు వేల ఐదు వందలు కూడా ఇస్తాను మీకు.
ఇది లేదు.
ఏది లేదు.
ఏమీ లేదమ్మా.
రెండు వేల ఐదు వందలు ఎక్కడ ఇంకా వాయిదా
అబద్ధం చెప్పటం ఎందుకు?
అది ఇస్తే అన్న మీకు కొంచెం ఆసరా అవు.
లేదు. ఏమీ లేదు.
ఇంకా నయ్యం రెండు వేల ఐదు వందలు ఇస్తాడు.
రెండు వేల ఐదు వందలు నా పైసలు నాకు మందులకే సరిపోవట్లేదు.
ఆ.
నాకు ఈ కాళ్ళు పడిపోయిన కాడ నుంచి నా జీతమే నాకే సరిపోవట్లేదు.
వాడు పింఛను పెంచుతారని ఇదివరకు పెంచకనే పాయే.
పింఛను ఇవ్వట్లేదంటే ఇంకా ఆ డబ్బులు కావాలి.
మీకు వస్తుందా పింఛని? వస్తుందా?
ఆ, టైంకి వస్తాయి.
టైంకి వస్తుందా మరి? ఇప్పుడు కరెంట్ ఉంటుందా పోతుందా? వచ్చిన కాంచి కరెంట్ ఉంటుందా పోతుందా?
ఆ? ఇక గట్టే అప్పుడప్పుడు పోతా ఉంటది.
అప్పుడప్పుడు పోతా ఉంటుందా?
ఆ,
నీళ్ళు మంచి నీళ్ళు మంచిగానే వస్తాయా?
మంచిగానే వస్తాను. గదే పింఛను పెంచుతారని పింఛను పెంచలేదు. ఆ, ఎందుకు ఆ బస్సులు పెట్టి వేస్ట్గా.
బస్ తీసేయాలి.
ఎక్కుడు ఎక్కి కొట్టుక సచ్చుడు ఉన్న ఏసి నేనైతే ఎన్నడెక్కలేదవ్వ.
పోతాలా తిరుగుతాలా? సీట్లు దొరుకుతాయా?
ఒక్క సీటు అవి ఎక్కలే రాదు, బస్సే ఎక్కరాదు మా అసంటోళ్ళకు, అంత
సీట్లు లేవు, మాకు లేవు.
బస్ ఎక్కరా?
జనం.
దొబ్బేస్తారు, కింద పడిపోతాం.
అది తీసేసాన పింఛన్ వేస్తే బాగుంటుంది.
ఆ, వాడు కాదు నాలుగు వేలు పెంచుతా అంటే ఉబ్బి వేసి గెలిపించారు.
ఆ.
ఇప్పుడు ఏం లేకుండా అయింది, ఇంకేంది. అదే పాప కేసీఆర్ పెంచిందే అప్పుడు చూడు, ఆరు ఆరు వందలు ఉంటే వెయ్యి చేసే, వెయ్యి పోయి రెండు వేలు చేసి ఆయన పెంచిందే ఇస్తాండు, ఈయనేమి ఇస్తాడా?
ఉమ్. వీళ్ళు తెలుసా మరి? వీళ్ళు నవీన్ యాదవ్ వీళ్ళు వీళ్ళు మీకు తెలుసా? పరిచయమేనా మీరు మీకు?
మాకేం తెలియదు, మాకేం తెలియదు.
ఉమ్. ఆ.
ఇప్పుడు కొత్తగా కదా, మేము తెలుసు.
ఆ, ఆ,
కొత్తగా కదా అది. అప్పుడు గోపీనాథ్ అంటే తెలుసు.
ఆ.
కేసీఆర్ మరి మంచిగా ఉన్నదా పరిపాలన? కే రేవంత్ రెడ్డి?
కేసీఆర్ బాగా చేసిండు, కేసీఆర్ బాగా చేసిండు, కేసీఆర్కి ఇస్తాం అందరం.
కేసీఆర్. ఓకే. <laughs> సరే అమ్మా.